పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళి అవుతుంది కదా!
ఆ! అది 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 నిజమే.
దానికి ఒక సెపరేట్ మార్క్ ఇవ్వాలి కదా!
అది నిజమే. అది నిజమే. అంచ ఎంతో మంచి విషయాలు ఉంది.
<laughs>
హోమ్ మేకర్స్ గురించి చెప్పండి.
హోమ్ మేకర్స్ ఆరోగ్యం చూసుకోవాలి.
చుట్టి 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 ఆరోగ్యం.
ఆరోగ్యం ఆరోగ్యం ప్రయ
This video sponsored by Level Up Learning Center.
నమస్తే రమణన్జీ.
నమస్తే, ఎలా ఉన్నారు?
బాగున్నానండి. మీరు ఎలాగున్నారు?
చాలా రోజులైంది మిమ్మల్ని చూసి. ఆయన ఎలా ఉన్నారు
అవునండి, చెప్పండి. ఆయన బాగున్నారు. అందరు బాగున్నాము.
చెప్పండి.
ఇప్పుడు చూస్తే ఆహ్, జూన్ నెల, జూలై నెల కొంచెం మీరు చెప్పినట్టు కొంచెం భయంకరంగానే ఉండింది.
ఉమ్, ఉమ్,
భయంకరం అంటే వార్, మళ్ళీ యాక్సిడెంట్స్, కొన్ని యాక్సిడెంట్స్ ఇవన్నీ కొంచెం అందరికీ ఒక భయం వచ్చేసింది.
ఉమ్.
ఇప్పుడు వచ్చే ఆగస్ట్ నెల ఎలాగుండబోతుంది?
ఆగస్ట్ నెల ఏంటంటే ఇప్పుడు మంచి కాంబినేషన్స్ ఉన్నాయి, కొద్దిగా డేంజరస్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఓ! ఉందా? ఇంకా కంటిన్యూ అవుతుంది.
ఆఫ్ కోర్స్ ఉంది.
ఆ!
ఏంటంటే ఇప్పుడు శనీశ్వరుడు వక్రం మీన రాశిలో, అదేలాగా ఇక్కడేమో మంగళుడు మంగళుడేమో ఉత్తర ఫల్గుని నక్షత్రంలో ప్రారంభించి హస్త నక్షత్రం వరకు వెళ్ళిపోతున్నారు. అక్కడేమో శనీశ్వరుడు ఉత్తర భాద్రపద నక్షత్రంలో వక్రంగా ఉన్నారు, రాహుని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. కాబట్టి చాలా విషయాలు మనకి aviation sector, engineering sector, underground tunnels అటువంటి విషయాలు, అదేలాగా accidents, highway accidents, flight accidents, war like scenario, bomb blast, ఇటువంటి విషయాలు నెగటివ్స్, జాగ్రత్తగా ఉండాల్సిన విషయాలు. అదేలాగా మనకి పాజిటివ్ ఏంటంటే ఒక్క ఆగస్ట్ సిక్స్టీన్త్ తర్వాత ఒక మేజర్ పాలసీ డెసిషన్స్ అన్నీ తీసుకుంటారు, గవర్నమెంట్ సంబంధించిన విషయాలు especially major changes world wide, మెయిన్గా ఇండియాకి మనం తీసుకోవచ్చు.
Indian గవర్నమెంటా? World wide. Okay. హ్మ్.
అందులో గవర్నమెంట్ సంబంధించిన విషయాలు మేజర్ డెసిషన్స్ తీసుకుంటారు, మేజర్ చేంజెస్ పాలసీలో వస్తుంది, ఎస్పెషలీ డిఫెన్స్ సెక్టర్లో రావచ్చు.
హ్మ్.
అదేలాగా మనకి ఫుడ్ ఇండస్ట్రీలో, అదేలాగా మనకి ఏవియేషన్ సెక్టర్లో ఇటువంటి దీంట్లో చేంజెస్ రావచ్చు. అదేలాగా మనకి కొత్త మెడిసిన్స్ కనిపెట్టడం, ఎస్పెషలీ హార్ట్, బ్లడ్ ఇటువంటి విషయాలు సంబంధించిన విషయాలు, ఆర్థరైటిస్, బ్రీదింగ్ ఇటువంటి విషయాలు సంబంధించిన విషయాల్లో కూడా రావచ్చు.
హ్మ్.
ఒక పోరాటం ఉంటుంది.
అవును.
ఇప్పుడు శనీశ్వరుడు మంగళుడు ఆపోజిట్ ప్లానెట్స్, ఇద్దరు చూసుకుంటున్నారంటే ఒక స్ట్రగుల్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఒక షేప్ వచ్చేది అప్పుడే. ఇద్దరు ఒకేలాగా వెళ్తే ఏం ప్రయోజనం లేదు, ఒకరొకొక్కరు ఆపోజిట్గా ఉంటేనే ఒక కొత్త విషయం వస్తుంది. సో ఆ కొత్త విషయం వచ్చేదేమో మనకి ఈ టైంలో జరుగుతుంది.
ఓకే.
అది ఒక హైయర్ పర్పస్కి మారడం, ఇదంతా చిన్న విషయాలు, లోకక్షేమం ఇంపార్టెంట్ అని చెప్పి మారడం అనేది మనకి గురువు శుక్రుడు కలిసి ఉన్నారు కాబట్టి ఆ విషయాలు కూడా మనకి కలిసి వస్తుంది ఈ నెల. కాకపోతే ఈ జాగ్రత్తలు కొద్దిగా చూసుకోవాల్సిందే.
ఓకే ఓకే ఈ నెల గ్రహచారం ఎలాగుంది?
ఈ నెల ఏంటంటే సూర్యుడేమో పుష్య నక్షత్రంలో ప్రారంభించి మనకి పూర్వ ఫల్గుని నక్షత్రం సింహరాశి వరకు ప్రవేశిస్తారు. మ్యాక్సిమం టైం ఏమో మనకి ఆశ్లేష నక్షత్రంలోనూ మక నక్షత్రంలోనూ ఉంటారు. అదేలాగా మనకి మంగళుడేమో ఉత్తర ఫల్గుని నక్షత్రంలో ప్రారంభించి హస్త నక్షత్రం వరకు వెళ్ళిపోతున్నారు. సూర్యుడు పూర్వ ఫల్గుని నక్షత్రంలో కేతుతో కలిసే అవకాశం నెల ఆఖరులో వస్తుంది. బుధుడు కర్కటక రాశిలో మనకి వక్రంగా ఉంటారు. వక్ర నివృత్తి ఏమో లెవెన్త్న అవుతుంది. లెవెన్త్న అయ్యి పుష్య నక్షత్రం నుంచి ప్రారంభించి ఆశ్లేష నక్షత్రం వరకు వెళ్తారు, మక నక్షత్రం వరకు వచ్చేస్తారు. మనకి శుక్రుడేమో ఆరుద్ర నక్షత్రంలో ప్రారంభించి ఆయన పూర్వ ఫల్గుని నక్షత్రం దాటి ఇటైపు కర్కటక రాశి వరకు వచ్చే అవకాశం ఉంది. గురువు ఏమో పూర్వ ఫల్గుని నక్షత్రం ఎండ్ వరకు, రాశి ఎండ్ వరకు వచ్చే అవకాశం ఆరుద్ర నక్షత్రంలో ప్రారంభించారు. అదేలాగా మనకి రాహు ఏమో పూర్వభద్రపద నక్షత్రం సెకండ్ క్వార్టర్లో ఉంటారు. శనీశ్వరుడేమో ఉత్తర భద్రపద నక్షత్రంలో వక్రంగా ఉన్నారు. ఇది అనమాట ఈసారి ఉన్న గ్రహచారం.
Hi Ramanji,
Hello, how are you?
doing good doing good. చెప్పండి ఎలాగున్నారు?
చాలా బాగున్నాను. చెప్పండి.
వచ్చే ఆగస్ట్ నెల కుంభరాశి వాళ్ళకి ఎలాగ ఉంటుందండి?
కుంభరాశి వాళ్ళకి ఏంటంటే రాశి అధిపతి అయిన శనీశ్వరుడు వక్రంగా ఉన్నారు. సో రాశిలో ఉన్న రాహుని బాగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. అదేలాగా శనీశ్వరుని మంగళుడు వీళ్ళకి మూడు పదో స్థానాధిపతి అయిన మంగళుడు వీళ్ళకి ఎనిమిదో స్థానాన్ని నుంచి ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. సూర్యుడేమో వీళ్ళకి ఏడో స్థానాధిపతి ఆరో స్థానంలో ఉంటారు. ఆగస్ట్ సిక్స్టీన్ తర్వాత ఏడో స్థానానికి వస్తారు. బుధుడు వీళ్ళకి ఐదో ఆరో స్థానంలో ఉంటారు, వక్రంగా ఉంటారు కర్కటక రాశిలో. అక్కడి నుంచి ఏమో ఆయన వక్ర నివృత్తి అయ్యేది ఆగస్ట్ లెవెన్త్న అయ్యే వరకు విషయాలు అప్స్ అండ్ డౌన్స్ ఉండొచ్చు. అదేలాగా మనకి వీళ్ళకి ఐదో స్థానంలో శుక్రుడు గురువు ఉన్నారు. పాజిటివ్ ఏంటంటే మనకి ఐదో స్థానంలో శుక్రుడు మరియు గురువు ఉన్నారు.
అదేలాగా వీళ్ళకి కాషన్ అనేది రాహు లగ్నంలో ఉన్నది, అది ఏం చేయలేము. శనీశ్వరుడు వక్రంగా ఉన్నారు కాబట్టి వీళ్ళ హెల్త్ చాలా ఇంపార్టెంట్. ఆ హెల్త్ గురించి వీళ్ళు చూసుకోవాలి. అది ఎస్పెషలీ మనకి ఆగస్ట్ సిక్స్టీన్త్ తర్వాత రుమాటిక్ కంప్లైంట్ కానీ, బ్రీదింగ్ కంప్లైంట్ కానీ, హార్ట్ ఇష్యూస్ కానీ, డెంటల్ ఇష్యూస్ కానీ, I issues కానీ వీళ్ళకి కాకపోతే వీళ్ళ లైఫ్ పార్ట్నర్కి ఇద్దరి ఆరోగ్యం వీళ్ళు చూసుకోవాలి.
ఓకే.
అదేలాగా లీగల్ కేసెస్, డాక్యుమెంట్స్ ఏదైనా ఎటువంటి విషయాలు ఏదైనా ఉన్నా అది చూసుకోవాల్సిన ఇంపార్టెంట్ అయిన సమయం ఇది, వేరే దారి లేదు.
హ్మ్.
అదేలాగా కుటుంబ స్థానంలో శనీశ్వరుడు వక్రంగా ఉన్నారు కాబట్టి కుటుంబంలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ వీళ్ళు పోస్ట్పోన్ చేసి పెట్టారంటే అదన్నీ వీళ్ళు చూసుకోవాల్సిన స్థితి ఈ టైంలో ఉంటుంది. ఎక్స్పెండిచర్ అనేది వీళ్ళకి ఒకలాగా అప్స్ అండ్ డౌన్స్ ఉంటుంది ఈ ఈ నెల. ఎందుకంటే మనకి చాలా విషయాలు అప్ అండ్ డౌన్గా ఉంటుంది వీళ్ళకి. కాకపోతే ఏంటంటే పాజిటివ్ విషయం, ఐదో స్థానంలో మనకి వీళ్ళ నాలుగో స్థానాధిపతి మరియు బృహస్పతి గురువు ఉన్నారు కాబట్టి వీళ్ళకి తగ్గాల్సిన లాభాలన్నీ వీళ్ళకి టైంకి తగ్గుతుంది.
ఓకే. ఓకే.
అది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. చాలా రోజుల నుంచి రాలేదు రాలేదు అనుకునే విషయాలు వీళ్ళ వీళ్ళకి ఈ టైంలో వస్తుంది. వీళ్ళ లైఫ్ పార్ట్నర్ దగ్గర నుంచి వచ్చే ఫండ్స్ కూడా వీళ్ళకి ఈ టైంలో రావచ్చు.
హ్మ్.
ఏదైనా ఒక సపోర్ట్ సిస్టమ్ ద్వారా వాళ్ళకి రావచ్చు. ఆ లాభాలు కూడా వీళ్ళు చూసుకోవచ్చు. కుటుంబం గురించి వీళ్ళు చాలా ఆలోచించాలి. వీళ్ళ కుటుంబం, వీళ్ళ లైఫ్ పార్ట్నర్ కుటుంబం రెండిట్లో ఏ ప్రాబ్లం ఉన్నా అవన్నీ వీళ్ళు డీల్ చేయాల్సిన ఒక స్థితి ఈ టైం పీరియడ్లో ఉంది. ఇది మెయిన్ వీళ్ళకి task of the month అంటే అది వీళ్ళకి.
Okay. ఓకే. ఓకే.
అదేలాగా వీళ్ళకి ఆగస్ట్ సిక్స్టీన్త్ తర్వాత పెళ్ళి అవ్వని వాళ్ళకి పెళ్ళి కుదిరే అవకాశాలు చాలా బాగుంది. అదేలాగా బిజినెస్ పార్ట్నర్స్ పార్ట్నర్షిప్ చూస్తున్నారంటే అది పార్ట్నర్షిప్ వచ్చే అవకాశాలు ఉన్నాయి వీళ్ళకి.
హ్మ్. పిల్లల చదువు, మళ్ళీ పిల్లల ఆరోగ్యం.
పిల్లల గురించి వీళ్ళకు చాలా బాగుందండి పిల్లలకి. ఎందుకంటే ఐదో స్థానంలో శుక్రుడు మరియు గురువు చాలా ప్యాంపర్ చేసి స్వీట్స్ అన్నీ ఎక్కువగా ఇచ్చి ఒక రెండు కేజీ పెరిగిపోతారు.
ఇచ్చి ఓకే. ఓహ్! బాధపడక్కర్లేదు.
బాధపడక్కర్లేదు.
ఓకే. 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 ఇల్లు కొనడం, వాహనాలు కొనడం ఇదన్నీ కుదురుతదా?
ఇల్లు కొనడం, వాహనాలు కొనడం అనేది వీళ్ళకి బాగానే ఉంది. ఇప్పుడు గురువుతో పాటు మనకి శుక్రుడు ఉన్నారు కాబట్టి ఆ అవకాశాలు బాగానే ఉన్నాయి వీళ్ళకి.
ఓకే. హ్మ్.
కాకపోతే ఏంటంటే కొద్దిగా పోస్ట్పోన్ చేసుకొని కొద్దిగా నిదానించి వీళ్ళు చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రయారిటీ వీళ్ళ హెల్త్.
హెల్త్.
చెప్పారు.
హెల్త్, ఫ్యామిలీ ఇష్యూస్ ఇవన్నీ వీళ్ళకి ప్రయారిటీగా ఉంటుంది. ఇప్పుడు ఇల్లు కొనడం, వాహనాలు కొనడం, దాంట్లో వీళ్ళకి ధ్యాస వెళ్ళదు. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేయాలి, అది వాళ్ళకి ప్రయారిటీ అయిపోతుంది.
రైట్ రైట్ రైట్. మీరు హెల్త్ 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 గురించి చెప్తున్నారు కదా, దీనికి ఏదైనా పరిహారం ఉందా?
మెయిన్గా వీళ్ళు ఏంటంటే ఈ టైంలో తిరునాగేశ్వరం వెళ్ళి రావడం, లేకపోతే శ్రీకాళహస్తి వెళ్ళి రావడం, ఎస్పెషలీ మనకి శనివారం రోజున, లేకపోతే సోమవారం రోజున వెళ్ళి వస్తే వీళ్ళకి మంచి రిజల్ట్ వస్తుంది.
ఓకే ఓకే వెళ్ళి వస్తే చాలా, లేకపోతే అక్కడ స్పెషల్ పూజ ఏదైనా చేయాలా?
వెళ్ళి వస్తే చాలు, ఆ భూమిని తాకితేనే మనకి అన్ని విషయాలు జరుగుతుంది.
మంచి జరుగుతుంది. ఓకే, హోమ్ మేకర్స్ గురించి చెప్పండి.
హోమ్ మేకర్స్ ఆరోగ్యం చూసుకోవాలి.
చుట్టి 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 ఆరోగ్యం.
ఆరోగ్యం ఆరోగ్యం ప్రయారిటీ, ఇంట్లో ఉన్న హార్మనీ ప్రయారిటీ.
కుంభరాశి వాళ్ళు ఆరోగ్యాన్ని మెయిన్గా చూసుకోవాలి. అదే సార్ చెప్తున్నారు. సరే సార్, ఇప్పుడు చెప్పండి, హండ్రెడ్కి మీరు ఎంత ఇస్తారు కుంభరాశి వాళ్ళు?
Seventy
Seventy,
seventy కాకపోతే ఏంటంటే శుభకార్యం కూడా జరగబోతుంది కాబట్టి మనం ఒక seventy five to eighty percent మనం చెప్పొచ్చు.
seventy five to eighty.
పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళి అవుతుంది కదా, దానికి ఒక సెపరేట్ మార్క్ ఇవ్వాలి కదా.
అదే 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 అది అది నిజమే, అది నిజమే, అది నిజమే. అంటే ఎంతో మంచి విషయాలు ఉంది. ఒళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకోండి చాలా, అంతదా ఆరోగ్యం.
చూసుకోవాలి చూసుకోవాలి అంతే. ఆరోగ్యం మాత్రం వెళ్ళి చూసుకుంటే చాలు.
కుంభరాశి వారికి సార్ ఒక ఎయిటీ మార్క్ ఇచ్చున్నారు, చాలా బాగుందండి. మీ ఆరోగ్యం మాత్రం చూసుకోండి, మీకు తప్ప అన్నీ బాగుంది sir.
Thank you thank you అండి.
Thank you.
శాంతి శాంతి శాంతి.